ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. జై శ్రీరామ్, జై హనుమాన్, ఓం నమః శివాయ. హనుమాన్ అవతార లీలా రహస్యంలో మారుతి వివాహము, నాతిగల బ్రహ్మచర్యమర్యము, ఇంకా కొన్ని కొన్ని విశేషాలు తెలుసుకుందాము. సూర్యుడు తన కుమార్తెను వివాహమాడమని కోరగా హనుమంతుడు, స్వామి, నేను బ్రహ్మచారిగా ఉండాలి అనుకుంటున్నాను, నన్ను వివాహమాడమంచున్నారేంటి, ఇప్పుడు నేనేం చేయాలి అని మారుతి సూర్యుణ్ణి వేడుకున్నాడు. నీకు వ్రతభంగం కలగకుండా వరమిస్తాను అని హనుమంతునికి సూర్యుడు వరమిచ్చాడు. అట్లయితే మీ కుమార్తెను వివాహమాడుదును, కానీ సంపర్కము ఉండదని ఆంజనేయుడు చెప్తే దినకరుడు ఆ సమాచారాన్ని తన కుమార్తెకు చెప్తాడు. తనకు సంపర్కం లేకపోయినా హనుమాన్ తనకు భర్త అగుటయే చాలు అని ఆమె అంగీకరించింది. అయితే తర్వాత జ్యేష్ఠశుద్ధ దశమి నాడు శుభముహూర్తంలో సూర్యభగవానుడు తన కుమార్తె సువర్చలని అంజనాతనయునికిచ్చి వివాహం చేశారు. అప్పుడు అంజనానందనుడు, రాబోవు బ్రహ్మ కల్పంలో నేను బ్రహ్మనవుతును, నాకప్పుడు సువర్చలతో సంపర్కం కలుగుతుంది అని చెప్పాడు. ఇక హనుమ శ్రీరాముల వారి తొలి సమావేశ దివ్యలీల గురించి తెలుసుకుందాము. మహా తేజస్శాలి హనుమంతుడు రామాయణ కథలో ప్రధాన భూమిక వహిస్తాడు. రామాయణ మహామాల రత్నం వందే అనిలాత్మజం. రామాయణం అనే మాలికలో హనుమంతుని ప్రధాన రత్నంగా వర్ణించారు. వాల్మీకి రామాయణం కిష్కింధాకాండలో ద్వితీయ సర్గలో మనకు ఆంజనేయుని ప్రథమ దర్శనం జరుగుతుంది. సీతారాముల పట్టాభిషేకం వరకు తన మహనీయ స్పర్శతో మనల్ని రామ భావనతో ప్రేరేపిస్తూ ఉంటాడు. దశరథుడు శ్రీరామునకు పట్టాభిషేకం చేయటానికి నిశ్చయించాడు. అప్పుడు కైకేయి గతంలో తాను కోరిన వరాలను ఇయ్యవలసిందని, మొదట మొదటి వరంగా రాముణ్ణి పద్నాలుగేండ్లు అరణ్యవాసం చేయాలని, రెండవ వరంగా భరతునికి పట్టాభిషేకం చేయాలని కోరటం వల్ల సీతారామలక్ష్మణులు అరణ్యాలకు వస్తారు. ఆ మహారణ్యంలో రామలక్ష్మణులు లేని సమయంలో లంకాధీశ్వరుడైన రావణుడు సీతామాతను అపహరించుకుపోతాడు. రామలక్ష్మణులు సీతాన్వేషణలో తిరుగుతూ పంపా సరోవరం వద్దకు వస్తారు. పంపా సరోవరం ప్రాంతంలో ఋష్యముఖ పర్వతంపైన వానరారాజు సుగ్రీవుడు వానరులు పంపానది వద్ద సంచరిస్తున్న నరాకారం కలిగి విల్లు బాణాలు ధరించిన తేజోవంతులైన రామలక్ష్మణులను చూసి వాలి ప్రేరణతో తమను వధించడానికి వచ్చిన వారుగా భావించి భయపడతారు. గుండెలు దడదడ కొట్టుకుంటుంటే ఏ పక్కకు పరిగెత్తుదామా, ఎటువైపు వెళుతూ పారిపోదామా అని చూస్తూ నిప్పులు త్రొక్కిన కోతుల వల్లే ఒక చోట నిలవక భయపీడితులై శోకతప్తులై పరిగెడుతున్నారు. ఆ సమయంలో వారిలో నిర్భయుడైన ఒకే ఒక వ్యక్తి హనుమంతుడు.
వాలి కారణంగా భయపడుతున్న సుగ్రీవుని వద్దకు ఆ ధైర్యవంతుడు హనుమంతుడు పోయి ఇలా పలుకుతాడు. వానర రాజా, ఈ భయం నీకేల కలిగింది? ఇచ్చటకు వాలి మతంగ మహాముని శాపం వల్ల రాలేడు కదా. వాని జాడ కూడా ఈ పరిసరాల్లో కనబడటలేదు కదా. ధైర్యం లోపించటం వల్ల నీ బుద్ధి స్థిరత్వాన్ని కోల్పోయింది. భయాన్ని విడిచిపెట్టండి అని సుగ్రీవుని భయాన్ని పారద్రోలి అంతేకాకుండా ధైర్యాన్ని నూరిపోశాడు. సుగ్రీవుని మంత్రుల్లో మతిమంతుడు హనుమంతుడు ఒక్కడు మాత్రమే. అప్పుడు సుగ్రీవుడు, హనుమంతా, నిజమే, మా అన్న వాలి ఈ పర్వతంపైకి రాలేడు. నేను దీన్ని విడిచి వెళ్ళను. కాబట్టి ఇచ్చటకు రాగలిగి నన్ను చంపగలిగి వారి ఎవ్వరినో వాలి పంపినని పంపానది ఆవల సంచరిస్తున్న తేజోమూర్తులను చూసి భయపడ్డాను. హనుమా, నీవు వారి వద్దకు తగిన వేషంలో పోయి నీ మాటల నేర్పుతో వారి మనసును గ్రహించి వారు నిర్మలమగు మనస్సు కలవారు, వంచన లేనివారు అని నీకు తోచి తోస్తే గౌరవంతో ఇక్కడికి తీసుకురా అని చెప్పని పంపిస్తాడు. అంతమంది అనుచరులలో గూఢచారిగా విషయాన్ని సేకరించటానికి ఆంజనేయుని మాత్రమే సుగ్రీవుడు నియమిస్తాడు. రాయబారికి ఉండవలసిన లక్షణాలన్నీ హనుమంతునికి ఉన్నాయన్న విశ్వాసమే అలా ఆంజనేయ స్వామిని ఎన్నుకోవడానికి ముఖ్య కారణంగా తెలుస్తుంది. గొప్ప సలహాదారుడుగా మాత్రమే కాక ఆదర్శమైన విశ్వసింపదగిన ఉద్యోగిగా, మంత్రిగా కూడా సమర్థుడు హనుమంతుడు. ఆ మహావేగు సర్వశక్తి సంపన్నుడు, సకల శాస్త్ర కోవిదుడు, ప్రభుభక్తి పారాయణుడు, దౌత్యం చూపడంలో మిక్కిలి నేర్పరి, కోరిన రూపం ధరించగల సమర్థుడగు హనుమంతుడు రామలక్ష్మణుల వద్దకు ఏ రూపంలో పోయినా సత్యం తెలియనని ఆలోచించి వానర రూపంలో పోయిన సుగ్రీవుని బంటునని వారు గ్రహిస్తే పని వ్యర్థమవుతుందని, సామాన్యమగు మానవ రూపంలో పోతే వీడెవడో పామరుడని మనస్సేరని ఎట్లు పోతున్నావని దీర్ఘంగా ఆలోచించి సన్యాసి వేషంలో వారి వద్దకు వెళ్తాడు. శివాంశ సంభూతులగు శ్రీ హనుమాన్ సాక్షాత్తు విష్ణు విష్ణు అంశమగు శ్రీరామ ప్రభువును దర్శించిన శుభ సమయం, శివకేశవుల అద్భుత కలయిక, మరపురాని దివ్యానుభూతి, హరిహరుల అపూర్వ కలయిక లోకాలకు శుభారంభం, రాక్షసులకు విషయ ఘడియ. అత్యద్భుతములైన ఆకారములు కలిగి అసమాన తేజోవంతులైన రామలక్ష్మణులను చూసిన తోడనే ఆంజనేయుడు అధికానందభరితుడైతాడు. వారిలో నీలమేఘఛాయతో ప్రకాశిస్తున్న మహనీయుని చూడటంతోనే భక్తాగ్రేసరుడు హనుమంతుడు హర్షపులకిత గాత్రుడైతాడు. అనేక జన్మల నుండి అన్వేషిస్తున్న కమనీయమూర్తి తనకు తానే దర్శనమిచ్చినట్లయింది. ఆ సుందర రూపుణ్ణి చూడటంలోనే హనుమంతుని ఆనందం ద్విగుణీకృతమైంది. అనిర్వచనీయమైన అతీంద్రియమైన అనుభూతి ఆయనను కొత్త లోకాలలో విహరింపచేసింది. హనుమంతుడు ఆ తన్మయ స్థితిలో తాను ధరించిన సన్యాసివేషం కూడా మరిచి భక్తితో వారికి నమస్కరించాడు.
ఇచ్చట ధర్మ సూక్ష్మంగా పరిశీలించిన సన్యాసి తాను ముందు గృహస్థునకు నమస్కరించకూడదు. దైవాంశ సంభూతుడగు హనుమంతుడు రామునిలో భగవత్ సాక్షాత్కారం పొందటం వల్ల నమస్కరించాడు. యతి అయినను దేవతను చూసినప్పుడు నమస్కరింపవలయను విధిని అనుసరించి పండితుడైన హనుమంతుడు శ్రీరామునకు నమస్కరించాడు. ఆ మహాతేజస్వి హనుమంతుడు రామలక్ష్మణులతో మృదు వచనాలతో మనోహరంగా, అయ్యలారా, మీరెవరు? ఈ అడవి ప్రదేశానికి ఏల వచ్చారు? ఏలనా మీరు వ్రత నియమాలు పాటించు మహర్షుల్లాగా ఉన్నారు. గొప్ప దేహకాంతితో మెరిసిపోతున్నారు. మీరెవరు? మీరు గొప్ప వీరుల్లాగా కనిపిస్తున్నారు. గొప్ప పరాక్రమం గల వారిలా కనబట్టే మీ చూపులు సింహపు చూపుల్లా ఉన్నాయి. మీ భుజాలు ఏనుగు తొండాల్లా ఉన్నాయి. మీ ధనుస్సులు ఇంద్రధనస్సుల్లా శోభిస్తున్నాయి. మీరెవరు? ప్రాజ్ఞులారా, మీ చిహ్నములు చూడ బంగారు సింహాసనమున నుండ తగినవారుగా ఉన్నారు. ఇట్టి వీరులకు మీరేలా నారచీరలు కట్టి జటాధారుల వలె జడలు ధరించి తిరుగుతున్నారు? మీ యోగ్యతకు మీ ఇప్పటి స్థితి విరుద్ధంగా ఉన్నది. ఏమిటి కారణం? ఆకాశమును విడిచి ఈ లోకమునకు జూచిపోవా గ్రీడార్థమరుదించిన సూర్యచంద్రుల వలె ఉన్నారు. నిజంగా మీరెవరు? మీ అమ్ముల పొదులు పగవారి ప్రాణములు తీయ బుసకొట్టు పాముల వంటి బాణములచే నిండి ఉన్నవి. చూడటానికి శుభకరములై ఉన్నవి. మిక్కిలి నిడివి వెడల్పు కలిగి చూడటానికి భయంకరములై అపరంజిచే వృద్ధి చెందిన మీ కత్తులు కుబుసము విడిచిన పాముల వలె ఉన్నాయి. మీరు వింధ్యశైలములతోను ప్రకాశించు ఈ భూమి అంతా పరిపాలింపదగిన వారలుగా ఇట్టి దీనస్థితిలో ఎందుకున్నారు? హనుమంతుడు ఎన్ని ప్రశ్నలు వేసినా కూడా రామలక్ష్మణులు ఆయన మాటల సొంపు పెంపు వినుచు ఊరుకుండా ఊరుకున్నారు. కానీ యొక్క దానికైనను ప్రత్యుత్తరమిచ్చిన వారు కాదు. ఇచ్చట ధర్మసూక్ష్మం ఉన్నది. మనము కొత్తవారితో పరిచయం లభింపవలెనన్నా ముందు మనను గూర్చిన వివరములు వారికి చెప్పి వారిని గూర్చిన వివరాలు అడగాలి. ఇచ్చట పరమభక్తాగ్రేసరుడు హనుమంతునకు సాక్షాత్తు విష్ణు స్వరూపంగా రామదర్శనం అవటం వల్ల భక్తి పారవస్యంతో ధర్మము మరిచి తానెవరో చెప్పకుండా రామలక్ష్మణులను వివరాలు అడిగారు. ఆ హనుమంతుడు యుక్తిపరుడు కాన వెంటనే ధర్మము గ్రహించి, ఆర్యులారా, నేనింత దూరము మాట్లాడినానో మీరొక్క మాట అయినను బదిలినారు కాదు. ఇక నా వృత్తాంతం చెప్తాను, వినండి. సుగ్రీవుడనే వానర శ్రేష్ఠుడు ఈ పర్వతంపై ఉన్నాడు. ఆయన గొప్ప వీరుడు, ధర్మాత్ముడు. అతని అన్న వాలిచే వెడలగొట్టబడి నిలువ నీడలేక ప్రాణభయంతో తిరుగుచున్నాడు. నా పేరు హనుమంతుడు. నేను సుగ్రీవుని మంత్రిని. మీ స్నేహము కోరి సుగ్రీవుడు పంపగా దూతగా వచ్చాను. ఇలా సన్యాసి రూపంలో వచ్చాను. కోరిన రూపం ధరించగలను. మా రాజైన సుగ్రీవుడు మీ సఖ్యాన్ని వాంఛిస్తున్నాడని పలికాడు.
ఆ మహా తేజస్వి హనుమంతుని మాటలు శ్రీరామునకు ఎంతో సంతోషాన్ని కలిగించాయి. ఆనందంతో రాముని ముఖం వికసించింది. ఆ కోదండరాముడు లక్ష్మణునితో ఇలా పలికాడు. లక్ష్మణ, సుగ్రీవుని మంత్రి పలికే మాటలు విన్నావా? మాటల తీరు ఎంతో చక్కగా ఉంది. మాటల మర్మము తెలిసిన మహనీయుడితడు. ప్రతి పదము వ్యాకరణ శుద్ధము క్రమమును అనుసరించి ఉన్నది. కంఠధ్వని అతి మధురంగా ఉంది. ఉచ్చారణ సంస్కారవంతంగా ఉన్నది. చంపేందుకు సన్నద్ధుడైన శత్రువు యొక్క హృదయం కూడా అప్పటికప్పుడు మార్చగలిగేటట్లు ఇతని మాటలలో పోకడ ఉంది. ఇలాంటి దూతలు ప్రభువుకు ఏ కార్యాన్నైనా సాధిస్తారు. మనం సుగ్రీవుణ్ణి అన్వేషిస్తూ వచ్చాము. అట్టి సుగ్రీవుని మంత్రి ఇతడు మన వద్దకే వచ్చాడు. నాకు చాలా ఆశ్చర్యంగానూ సంతోషంగానూ ఉంది అని రాముడు పలికాడు. ఆ తేజోవంతుడు రాముడి నుంచి తొలిసారి పరిచయంలోనే ఇంతటి మహత్తరమైన మన్ననలను పొందిన మహనీయమూర్తి హనుమంతుడు ఒక్కడు మాత్రమే. పరస్పర సంశయాలు తీరాయి. అన్యోన్య విశ్వాసం కుదిరింది. హనుమంతుడు రామలక్ష్మణులను తన భుజాలపై కూర్చోపెట్టుకుని సుగ్రీవుని వద్దకు చేరాడు. హనుమకు వాలి, సుగ్రీవులు మేనమామలు. గౌతమునకు అహల్యయందు శతానందుడను కుమారుడు, అంజన అనే కుమార్తె జన్మించారు. అంజన కుమారుడే హనుమ. అహల్యకు సూర్య ఇంద్రుల అనుగ్రహంతో వాలి సుగ్రీవులు జన్మించారు. అంజన హనుమంతునితో, నాయనా, నీ మేనమామలు వాలి సుగ్రీవులు బద్ధ విరోధంగా ఉన్నారు. ధర్మపక్షం వహించిన సుగ్రీవుని ఆశ్రయించి రక్షకుడవై ఉండుము. వాలితో మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ యుద్ధానికి తలపడవద్దు అని చెప్పింది. తల్లి ఆదేశంతో స్వకార్యం ఉన్నది, స్వామి కార్యం ఉన్నది. అంతేకాదు, అది గురుకార్యం కూడా. హనుమ గురువు సూర్యభగవానుడు కాగా ఆ సూర్యుని కుమారుడే సుగ్రీవుడు కాబట్టి సుగ్రీవుని సేవించటం, రక్షించటం గురుకార్యం కూడా అవుతుంది. తల్లి ఆజ్ఞ ప్రకారం మారుతి సుగ్రీవుని మంత్రిగా వ్యవహరిస్తూ ఉన్నాడు. రామ సుగ్రీవుల మైత్రి గురించి తెలుసుకుందాము. ఆ వానర శ్రేష్ఠుడు హనుమంతుడు సుగ్రీవుని వద్దకు రామలక్ష్మణులను తీసుకువెళ్ళి పరస్పర పరిచయం చేశాడు. అప్పుడు ఆ వానరరాజు సుగ్రీవుడు వినయ విధేయతలతో, రామ, నేను వానరుణ్ణి. నీవు నా స్నేహాన్ని వాంఛించటం నాకు గొప్ప సత్కార్యం, లాభదాయకం, శ్రేయోదాయకం అని చెప్పాడు. ఆకులతో పువ్వులతో నిండి ఉన్న మద్ది కొమ్మను నేల మీద పరిచాడు. శ్రీరాముని ఆహ్వానించి రామునితో కలిసి కూర్చున్నాడు. అది చూసి మహాజ్ఞాని హనుమంతుడు పువ్వులతో నిండియున్న చందనపు కొమ్మను విరిచి లక్ష్మణునకు ఆసనం ఏర్పాటు చేశాడు. ఒడంబడిక ప్రకారం వారిని హతమార్చుటకు రాముడు వాలితో యుద్ధానికి సుగ్రీవుని పురిగొల్పాడు. వాలి సుగ్రీవులు భీకరంగా పోరాడుతున్నారు. వాలి చేతిలో సుగ్రీవుడు ఓడిపోయాడు. వాలి కొట్టే దెబ్బలకు సుగ్రీవుని దేహమంతా శిథిలమైంది.
సుగ్రీవుడు యుద్ధము నుండి పారిపోయి రాముని వద్దకు వచ్చి ఇలా పలికాడు. రామా, వాలిపై కాలు దువ్వమన్నావు, వాలిని వధిస్తా అన్నావు, తీరా యుద్ధానికి వెళ్ళాక వాలితో తన్నించావు, ఇలా ఎందుకు చేశావని అడిగాడు. అప్పుడు రాముడు, మిత్రమా, బాధపడకు, మీరిద్దరూ ఒకే పోలికగా ఉన్నారు, మీ ఇద్దరిలో వాలిని గుర్తించలేక బాణం వేయలేదన్నాడు. నిన్ను సులభంగా గుర్తించడానికి గజపుష్పమాల ధరించి నీవు మరల వాలితో పోరాడు, ఒకే ఒక బాణంతో వాలిని నేల కూలుస్తానని రాముడు అభయం ఇస్తాడు. ఇక వాలి వధ గురించి రేపటి రోజున తెలుసుకుందాం. జై హనుమాన్, జై శ్రీరామ్, ఓం నమః శివాయ.